నమస్తే, welcome to Article19. 2014లో narendra modi అధికారంలోకి వచ్చినప్పుడు ఈ దేశ ఉత్పత్తి రంగ ముఖ చిత్రాన్నే మార్చేస్తానని ఒక గొప్ప ప్రచారం చేస్తూ Make in India అనే ఒక కాన్సెప్ట్ ఆయన ప్రారంభించిండు, ఒక ప్రాజెక్ట్ ఆయన ప్రారంభించిండు. ఈ Make in India పథకాన్ని narendra modi ప్రారంభించి 11 ఏళ్ల సమయం అవుతుంది. సో ఈ 11 ఏళ్లు narendra modi గారి 11 ఏళ్ల పాలనలో ఈ Make in India success అయిందా? ఈ భారతదేశం యొక్క ఉత్పత్తి రంగ ముఖ చిత్రం అత్యంత గొప్పగా ఏమన్నా మారిపోయిందా అని ఒక్కసారి మనం చూద్దాం. ప్రధానమంత్రిగా narendra modi 11 ఏళ్ల ప్రయాణంలో లక్షల ఉద్యోగాలు సృష్టిస్తాను, కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తానని చెప్పి narendra modi చెప్పినప్పటికీ అది ఒక కలగానే మిగిలిపోయింది, ఒక అట్టర్ ఫ్లాప్ గానే Make in India మిగిలిపోయింది తప్పితే అది గొప్ప విజయవంతం కాలేదు. ఎందుకంటే కొన్ని స్టాటిస్టిక్స్ ఉన్నాయి, ఆ స్టాటిస్టిక్స్ నేను ఇప్పుడు చెప్తా, వాటిని బట్టి మనం ఈ Make in India success అయిందా ఫెయిల్ అయిందా అని మనం అర్థం చేసుకోవచ్చు. లక్షల ఉద్యోగాలు తాను సృష్టించానని చెప్పి narendra modi చెబుతున్నప్పటికీ మన దేశంలో నిరుద్యోగ రేటు భయంకరంగా పెరిగిపోయింది. 2013-14 సంవత్సరం అంటే narendra modi సరిగ్గా అధికారంలోకి వచ్చిన సంవత్సరం భారతదేశంలో నిరుద్యోగ రేటు 5.9% ఉంటే 11 ఏళ్ల తర్వాత అది 5.2గా ఉండిపోయింది అనమాట. అంటే కేవలం 0.7% నిరుద్యోగత తగ్గింది. ఇది చాలా పెద్ద అమౌంట్ ఏం కాదు, చాలా పెద్ద సంఖ్య ఏం కాదు. ఖచ్చితంగా గోధి మీడియా ప్రచారం చేసినంత పెద్ద నంబర్ అయితే అస్సలు కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే narendra modi ప్రభుత్వంలో కొత్త ఉద్యోగాల కల్పన కన్నా కూడా ఉన్న ఉద్యోగాలు ఊడిపోయినాయని మనం ఒక్క మాటలో ఈ నిరుద్యోగత గురించి మాట్లాడుకున్నప్పుడు చెప్పుకోవచ్చు. 2014లో narendra modi ప్రధానమంత్రి అయ్యే సమయానికి భారత GDPలో ఉత్పత్తి రంగ వాటా 16%గా ఉంటే 11 ఏళ్ల గొప్ప మోడీ పరిపాలన తర్వాత అది 12%కి దిగజారింది. అంటే భారత ఉత్పత్తి రంగం యొక్క సామర్థ్యం పెరిగిందా తగ్గిందా మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే భారతదేశం యొక్క ఉత్పత్తి రంగ ముఖ చిత్రాన్ని మారుస్తానని చెప్పడమే Make in India యొక్క కాన్సెప్ట్. అంటే 11 ఏళ్లు Make in India విజయవంతంగా narendra modi గారు నడిపిన తర్వాత, గోధి మీడియా దాన్ని మీడియాలో నడిపిన తర్వాత భారతదేశ GDPలో ఉత్పత్తి రంగ వాటా కేవలం 12%. అంటే Make in India అనేది ఏ స్థాయిలో సక్సెస్ అయిందో, narendra modi గారి ఇమేజ్ ఏ స్థాయిలో పెరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. Make in India ద్వారా సుమారు 1,26,00,000 కొత్త ఉద్యోగాలను narendra modi ప్రభుత్వం సృష్టించింది అని చెబుతున్నప్పటికీ అది కేవలం ప్రచారం మాత్రమే. వాస్తవానికి అంతటి స్థాయిలో ఉద్యోగ కల్పన జరగలేదు. అంత స్థాయిలో ఉద్యోగ కల్పన జరిగితే భారతదేశంలో నిరుద్యోగ రేటు కేవలం 5.2%గా మాత్రం ఉండదు. ఇది కేవలం ప్రచారం మాత్రమే. ఎందుకంటే నువ్వు పోయి చెక్ చేయలేము, నేను పోయి చెక్ చేయలేను. వాస్తవ సంఖ్యలు అనేటివి వాళ్ళు చూపించే నంబర్స్ మీదనే డిపెండ్ అయి ఉంటాయి. దీనిలో మేలు ఏ మాత్రం లేదు. narendra modi నిరుద్యోగులకు చేసిన మేలు అంటూ ఏమీ లేదు. పరిశ్రమల సంఖ్య పెరిగినా ఉద్యోగాలు రాలేదన్నది పచ్చి నిజం.
నిజానికి భారతదేశ రాజకీయ చరిత్రలో బీజేపీకి అధికారం వచ్చింది ఒకటి లేదా రెండు సార్లు, అవి కూడా చాలా చిన్న స్పాన్స్. సో బీజేపీకి కానీ నరేంద్ర మోడీకి కానీ ఒక భారీ స్థాయిలో పబ్లిసిటీ అవసరమైంది. ఎందుకంటే బీజేపీకి కానీ నరేంద్ర మోడీకి కానీ ఆర్ఎస్ఎస్ ద్వారా వచ్చిన ప్రచారం తప్పితే అంతకు మించి ప్రపంచంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు లేదు. ఒకవేళ అది ఉంటే అమెరికాలోకి రాకుండా అమెరికా ఇష్యూ చేసిన రెడ్ కార్నర్ నోటీసులు మాత్రమే. సో దాన్ని కార్నర్ చేయాలి. ప్రపంచ వ్యాప్తంగా భారతదేశం మొత్తంగా నరేంద్ర మోడీని ప్రజలు చూసే కోణాన్ని మార్చడానికి ఒక చక్కటి ఎగ్జిక్యూషన్ జరిగింది. ఆ ఎగ్జిక్యూషన్ పేరే Make in India. ఎందుకంటే భారతదేశం స్థాయిలో narendra modi ఇమేజ్ లేదు కాబట్టి భారతదేశ ఇమేజ్ తోటి narendra modi ఇమేజ్ ని కలిపి, అంటే సింపుల్ గా చెప్పాలంటే Make in India అనే ముసుగులో narendra modi యొక్క ప్రమోషన్ చేసిర్రు, అది కూడా ప్రభుత్వ ఖర్చులతోటి. Make in India అనేది భారత ఉత్పత్తి సామర్థ్యాన్ని అద్భుతంగా పెంచే ఒక గొప్ప కల కాదు. లక్షలాది కోట్లాది యువకుల కలలను, యువకుల భవిష్యత్తును వెనకకు లాగిన ఒక బీజేపీ పార్టీ జుమ్లా మాత్రమే. సింపుల్ గా ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే Make in India అనేది ఒక అటర్ ఫ్లాప్.